Medak జిల్లా శివంపేట మండలం కొంతాన్పల్లిలో జరిగిన ప్రజాపాలన సభలో రసాభాస చోటు చేసుకుంది. నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ఉండగా గ్రామస్తులు అడ్డుతగిలారు. తమ భూములను కబ్జా చేశారంటూ రైతులు ఆందోళనకు దిగారు. కబ్జాదారులకు తహసీల్దార్ మద్దతిస్తున్నారంటూ ఆందోళన చేపట్టారు. దీంతో ఎమ్మెల్యే సర్ది చెప్పే ప్రయత్నం చేశారు.
పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అర్హత ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ పథకాలు ఇవ్వాలని అడగడానికి, మీ దగ్గర నుంచి దరఖాస్తు తీసుకోవడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
స్వామి చెప్తున్నా, స్వామి చెప్పినప్పుడు జరిగినా కదా.